భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో కీలక ప్రయోగానికి సిద్ధమైంది. అమెరికాకు చెందిన 6,500 కిలోల బరువైన బ్లూబర్డ్ 6 అనే కమ్యూనికేషన్ ఉపగ్రహాన్ని ప్రయోగించబోతుంది. ఇస్రో రూపొందించిన బాహుబలి LVM3M6 rocket ద్వారా దీనిని నిర్వహించనుంది. అక్టోబర్ 19వ తేదీనే అమెరికా నుంచి ఈ ఉపగ్రహం షార్కు చేరుకుంది. అమెరికాకు చెందిన AST space mobile సంస్థ ఈ ఉపగ్రహాన్ని రూపొందించింది. గతంలో పంపిన బ్లూబర్డ్ ఉపగ్రహాల కన్నా 10 రెట్ల అధిక డేటా సామర్థ్యంతో పనిచేసేలా దీనిని రూపొందించినట్లు ఆ సంస్థ తెలిపింది. ఇస్రో వాణిజ్య విభాగ సంస్థ అయిన న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ ఈ ప్రయోగాన్ని పర్యవేక్షిస్తుంది. అంతరిక్ష రంగంలో భారత్, అమెరికాల సంయుక్త ప్రయోగాలలో ఇది అతి ముఖ్యమైనది. ఇస్రో రాకెట్ ప్రయోగ తేదీని ఇంకా అధికారికంగా వెల్లడించలేదు. ఈ నెల 15 నుంచి 20 లోపు ప్రయోగం జరగనున్నట్లు తెలుస్తుంది. LVM3M6 rocket ప్రయోగానికి చాలా ప్రత్యేకత ఉంది. ఇస్రో గతంలో 2 టన్నుల బరువున్న ఉపగ్రహాలను మాత్రమే నింగిలోకి ప్రవేశపెట్టగలిగేది. అంతకంటే బరువైన ఉపగ్రహాలను కక్షలోకి ప్రవేశపెట్టాలంటే ఫ్రెంచ్, గయా, రష్యా లాంటి దేశాల సహకారంతో ఉపగ్రహాలను ప్రవేశపెట్టేది. ఇస్రో ఇప్పుడు ఆ పరిస్థితులను అధిగమించింది. ఇస్రో రూపొందించిన LVM03 వాహక నౌక ద్వారా 4 టన్నుల బరువు ఉన్న ఉపగ్రహాలను సైతం నింగిలోకి తీసుకెళ్లనున్నారు. 6.5 టన్నుల బరువున్న అమెరికాకు చెందిన బ్లూబర్డ్ ఉపగ్రహాన్ని నింగిలోకి ప్రవేశపెట్టనుంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు చురుకుగా సాగుతున్నాయి. టెక్సాస్ కేంద్రంగా పనిచేసే ఏ స్పేస్ మొబైల్ సంస్థ రూపొందించిన బ్లూబర్డ్ శ్రేణి ఉపగ్రహం ప్రపంచవ్యాప్తంగా మొబైల్ బ్రాడ్బ్యాండ్ సేవలను మెరుగ్గా అందించేందుకు రూపొందించారు. ఈ ఉపగ్రహం హై బ్యాండ్విడ్త్ నెట్వర్క్ అందించే సామర్థ్యం కలిగి ఉంటుంది. భూమిపై పనిచేస్తున్న మొబైల్ నెట్వర్క్ సేవలకు లైసెన్స్ స్పెక్ట్రం ద్వారా అనుసంధానం చేసి సేవలను విస్తరించేలా ఈ వ్యవస్థ పనిచేస్తుంది. ఇప్పటికే అనుసంధాన పనులు, ఇంధన నింపుదల, తుది తనిఖీల పరిశీలనలు శాస్త్రవేత్తలు విజయవంతంగా పూర్తి చేశారు. ఇతర ఉపగ్రహాల కంటే 3.5 రెట్లు పెద్దదిగా, సుమారు 10 రెట్లు అధిక డేటా సామర్థ్యంతో పనిచేయనుంది.